మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ నాయకులు, నగర తెలుగు పార్టీ అభ్యర్థి పొంగూరు నారాయణపై ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తనదైన శైలిలో సెటైర్లు వేశారు.
మీకు నిరంతరం అందుబాటులో ఉండే ఖలీల్ కావాలా, అత్తారింటికి వచ్చే అల్లుడు లాంటి నారాయణ కావాలా అని ప్రశ్నించారు. గడిచిన నాలుగు సంవత్సరాలలో నారాయణ ఎక్కడికి పోయావని ప్రశ్నించారు. ఖలీల్ నిరంతరం అందుబాటులో ఉండే వ్యక్తి అని, పగలు రాత్రి తేడా లేకుండా ఎవరు ఎప్పుడు పిలిచినా పలికే వ్యక్తి అని, అలాంటి సామాన్యుడిని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. అలాగే పచ్చి అబద్ధాలు చెప్పే నారా చంద్రబాబు నాయుడుని ఎట్టి పరిస్థితులలో నమ్మవద్దని హెచ్చరించారు. గతంలో ఆరు వందలకు పైగా హామీలు ఇచ్చి తుంగలో తొక్కిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందన్నారు. నెల్లూరు నగరంలో నాలుగు రోడ్లు వేసి అభివృద్ధి అంతా నేనే చేశాను అని బిల్డప్ ఇస్తున్న నారాయణను నమ్మవద్దన్నారు. నెల్లూరు నగరం అన్ని విధాలుగా అభివృద్ధి చెందిందంటే జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అనిల్ చేసిన అభివృద్ధి అన్నారు. ఒక సామాన్యుడు నేడు ధైర్యంగా చదువుకుంటున్నాడు అంటే అది జగన్ పుణ్యమే అన్నారు. అలాగే ఒక సామాన్యుడు కార్పొరేట్ వైద్యం తీసుకుంటున్నాడు అంటే అది కూడా జగన్మోహన్ రెడ్డి పుణ్యమే అని అన్నారు. ఎట్టి పరిస్థితుల్లో నారాయణను నమ్మవద్దని పదే పదే ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అలాగే డబ్బున్నవారు ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో వాళ్లకే తెలియదని సెటైర్లు వేశారు. అహంకారానికి ఒక సామాన్యుడికి మధ్య జరుగుతున్న ఈ యుద్ధంలో మనమందరం సామాన్యుడి పక్కన నిలబడి జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకుందామన్నారు. ఎలక్షన్స్ వచ్చే సమయంలో చంద్రబాబు నాయుడు నోటికి ఏదొస్తే అది హామీ ఇస్తాడని దయచేసి ఎవరూ నమ్మవద్దని, ఆరు వందలకు పైగా హామీలు ఇచ్చి ఏ ఒక్కటి నెరవేర్చని ఘనత చంద్రబాబు నాయుడికే దక్కుతుందన్నారు. నారాయణ అందుబాటులో ఉండే వ్యక్తి కాదని, అలాంటి వాళ్లను నమ్మవద్దని పదే పదే ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ప్రచారం కొనసాగించారు. ఏది ఏమైనా తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఒక సీనియర్ పొలిటీషియన్ లాగా తనదైన శైలిలో మాట్లాడటం ప్రతి ఒక్కరిని ఇట్టే ఆకట్టుకుంది.
నేను ప్రయాణించాలి. ఆ రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కదాని గురించి కూడా అటు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అలానే మన మన అపోనెంట్ చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ, ఇకపోతే గత ఐదు సంవత్సరాల్లో మన అనిల్ కుమార్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమాలు, నారాయణ గారు గతంలో ఏం చేస్తున్నారు, ఇవన్నిటిని కూడా పూసగుచ్చినట్టు ప్రతి ఒక్కటి కూడా మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడంలో ఖలీల్ అహ్మద్ గారిని కానీ ముందుకు తీసుకెళ్లి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకోవడంలో మీ అందరితో పాటు కలిసి పనిచేస్తాను. ఈ రూపంగా నేను ఒక రెండు మూడు మాటలు మాత్రమే మీ దృష్టికి తీసుకొని వస్తాను. ఎప్పుడు కూడా ఒకటి, రాజకీయాల్లో సేవ గుణం కలిగిన వాళ్ళు ఎప్పుడైనా పేదవాడు కానీ మధ్యతరగతి వాడు కానీ అన్నా అంటూ వస్తే పలకరించుకోగలగాలి, దగ్గరకు తీసుకోగలగాలి. అర్ధరాత్రి వచ్చినా కూడా వాడిని వాడికి ఉన్నటువంటి బాధను అర్థం చేసుకుని మాట్లాడగలగాలి. అటువంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావాలి, నాయకులుగా ఉండాలి. అంతేగాని కేవలం నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను వ్యాపారాలు చేసుకుంటాను, నేను ఎప్పుడో ఎలక్షన్స్ అప్పుడు ఒక ఆరు నెలల ముందు కనిపిస్తాను, ఒక ఆరు నెలల తర్వాత మాత్రమే నేను మళ్ళా మీ ముందు నుంచి వెళ్ళిపోతాను అని చెప్పే వాళ్ళకి ఈ రాజకీయాలు అన్నటివి సూట్ కావు. ఇక మీదట జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు ఒక రకంగా ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రాజకీయాలు ఇంకొక రకంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలి, ప్రతి గడపకి నాయకుడు వెళ్ళాలి, ఏ గడప నుంచి ఏ సామాన్యుడు వచ్చినా కూడా వాడికి అందుబాటులో ఉండాలన్నది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. అలాంటి ఆలోచనల ప్రకారం ముందుకెళ్ళాలి అంటే ఒక సామాన్యులే రాజకీయాల్లో ఉండగలరు, సేవాభావం కలిగిన వాళ్ళే ఉండగలరు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు సామాన్యులని ప్రతి దగ్గర కూడా ఎంకరేజ్ చేస్తా ఉన్నారు, రాజకీయాల్లో నిలబెడతా ఉన్నారు. అందులో భాగంగా మన నెల్లూరులో మొట్టమొదటిగా అనిల్ కుమార్ గారు ఉన్నారు. ఈ రోజు ఖలీల్ అహ్మద్ ని అహ్మద్ గారిని మనకి ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇచ్చారు. యాక్చువల్ గా నాకు కూడా ఎమ్మెల్యేగా ఉండమని నన్ను ఆఫర్ చేశారు, కానీ నేను ఖలీల్ అహ్మద్ గారి పేరు చెప్పగా నేను సంతోషపడ్డాను. నా వంతుగా నేను హండ్రెడ్ పర్సెంట్ సిన్సియర్ గా ప్రయత్నిస్తానని చెప్ చెప్పాను. తర్వాత పార్టీ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక పార్టీని ఎస్టాబ్లిష్ చేసి ఈ రోజు ఒక నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలను గెలిపించుకొని ఈ రోజు ప్రతి పేదవాడికి అనేక సంక్షేమ పథకాలు అందిస్తా ఉన్నారు. ఆయనకు ఒక విషన్ ఉంటది, ఎక్కడ మనం ఎవరిని పెట్టాలి, ఎవరిని మనం ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలని. ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పిన వాళ్ళకే టికెట్లు ఇవ్వాలా, నేను చెప్పిన వాళ్ళే ఉండాలా, నేను చెప్పిన వాళ్ళు ఇక్కడ ఉండకూడదు అంటే ఏ పార్టీ కూడా ముందుకు వెళ్ళదు, ఏ పార్టీ కూడా ప్రజలకు అందుబాటులో ఉండలేదు. నాయకుడికి ఒక అవకాశం ఇవ్వాలి, నాయకుడు చెప్పినట్టుగా వెళ్ళాలి. అంతేకాని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కోరికల్ని తీరకపోతే నేను ఆ పార్టీలో ఉండను అంటే ఏ పార్టీ కూడా మనుగడ సాగించలేదు, ఏ పార్టీ కూడా ముందుకు వెళ్ళలేదు. సో జగన్మోహన్ రెడ్డి గారికి స్పష్టమైనటువంటి ఒక విజన్ ఉంది, ఏదున్నా నాతో ప్రజలు ఉంటారు, సామాన్యులు ఉంటారు, వారికి తగ్గట్టుగా నేను పనిచేస్తాను అన్న ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక రెండు మాటలు మీ దృష్టికి తేగలను. ఆయన ఈ రోజు మన ఇంట్లో మనం పేదవాళ్ళం అనుకున్నాను, మన ఇంట్లో ఒక బిడ్డ పుడితే పేదవాడి ఇంట్లో బిడ్డ పుట్టినంత మాత్రాన వాడికి చదువు, మంచి చదువు అందించలేకపోతే ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడతారన్నది ఆ కుటుంబానికే తెలుస్తుంది. అలానే ఒక పేదవాడి ఇంట్లో ఆరోగ్యం బాగాలేకపోతే, అమ్మ నాయనకి ఆరోగ్యం బాగాలేకపోతే, ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఆ హాస్పిటల్లో సరిగ్గా చూడకపోతే ఆ ఆ బిడ్డలు ఎంత బాధపడతారన్నది వాళ్ళకి తెలుసు. అందుకే ఈ పేదరికము, మధ్యతరగతి కుటుంబాలందరికీ కూడా డబ్బుతో సంబంధం లేకుండా ప్రతి వాడికి కూడా మంచి చదువునివ్వాలి, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి, వాళ్ళకి తినడానికి ఎప్పుడు కూడా లోటు లేకుండా తిండి వరకు తినాలి, అలానే కట్టుకోవడానికి ఒక ఇల్లు ఉండాలన్న ఆలోచనతో సంక్షేమం గురించి కానీ విద్య, వైద్యం, ఆరోగ్యం, వ్యవసాయం వీటి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డిని విమర్శించాడు, ఇలా అయితే రాష్ట్రం నాశనం అయిపోతుందని చెప్పాడు. మళ్ళా ఈ రోజు యూటర్న్ తీసుకొని మళ్ళా వాళ్ళ ఓట్లు వాళ్ళ ఓట్లు లేకపోతే మనం గెలవలేమన్న ఉద్దేశంతో నేను మరింతగా ఎక్కువగా ఇస్తాను, వాళ్ళు డెబ్బై వేల కోట్లు మాత్రమే సంక్షేమాన్ని ఖర్చు పెడితే నేను లక్ష ఇరవై వేల కోట్లు ఖర్చు పెడతానని చెప్తున్నాడు. అంటే ఆ రోజు మనం పెట్టిన దాన్నే ఎక్కువ అని చెప్పి ఈ రోజు నేను అంతకంటే ఎక్కువ పెడతానంటున్నాడు. మీకు తెలుసు చంద్రబాబు నాయుడు గారు గతంలో డ్వాక్రా రుణాలు మాహి మాఫీ చేస్తా అన్నాడు, చేయలా. ఆ మాఫీ అంతా కూడా మనం చేశాం. అలానే వ్యవసాయ రుణాలన్నీ మాఫీ చేస్తానన్నాడు, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానన్నాడు, నిరుద్యోగులందరికీ నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు, ఇంటికి పది గ్యాస్ సిలిండర్లు ఇస్తానని చెప్పాడు. ఇలా ఆరు వందల హామీలు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినారు, ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కటి కూడా ఆయన ఏదైతే సంక్షేమం గురించి చెప్పారో ప్రతి ఒక్కటి కూడా ఆయన నెరవేర్చి చూపించారు. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనము ఖచ్చితంగా నాయకుడిగా ఉంచుకోగలగాలి. నాయకుడిగా మళ్ళా మనం ఎంచుకో మనం రేపు ఆయన్ని ముఖ్యమంత్రిగా చూసుకోగలగాలి. అలానే ఇక్కడ లోకల్ గా వచ్చేటప్పటికి అంతకు ముందు సంవత్సరంలో ఐదు సంవత్సరాల పాటు నారాయణ గారు లాస్ట్ మొదట నేనే చేశాను, నెల్లూరు జిల్లాకి అభివృద్ధి నేను చూపించానని చెప్తారు. ఎంత ఇది అన్యాయమైన పదం అంటే, ఒకప్పుడు నెల్లూరుకి వ్యవసాయం మీద ఆధారపడే నెల్లూరులో కృష్ణపట్నం పోర్టు తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి గారు, శ్రీ సిటీ పోర్టు తీసుకు శ్రీ సిటీ సెస్ తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి గారు. ఇలా పోర్టులు కానీ అలానే జలయజ్ఞంలో మన నెల్లూరు బ్యారేజీ లాంటివి అనేకమైనటువంటి కార్యక్రమాలు అవన్నీ చేసిన దానివల్ల నెల్లూరు అభివృద్ధి అయింది. అంతేగాని నెల్లూరులో నాలుగు రోడ్లు వేసి నేను మాత్రమే డెవలప్ చేశానని చెప్పి ఆ నారాయణ గారు చెప్తామంటే చాలా హాస్యాస్పద అనిపిస్తుంది. అదే అనిల్ కుమార్ గారే కంపేర్ చేస్తే కూడా మనకి ఒక సర్వేపల్లి కెనాల్ ని రివిట్మెంట్ కావచ్చు, జాఫర్ సాహెబ్ కెనాల్ రివిట్మెంట్ కావచ్చు, వెంకటేశ్వరపురంలో అక్కడ కూడా ఎప్పుడు కూడా వర్ష వరదలు వస్తే అక్కడ ముంపుకు గురవుతా ఉంటాయి, అక్కడ రివిట్మెంట్ కావచ్చు, పార్కులు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, అన్ని కూడా మనము గత ఐదు సంవత్సరాల్లో డెవలప్మెంట్ చేసుకోగలిగాం. కాబట్టి ఈ కంపారిజన్ అంతా కూడా మీరు ఆలోచించండి. రాబోయే రోజుల్లో మరింత మనము క్షుణ్ణంగా ప్రతి ఒక్కటి కూడా చర్చించుకుంటూ మీ అందరి సహకారంతో ఖలీల్ అహ్మద్ గారిని గెలిపించుకోవడంలో కానీ, మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడంలో కానీ నేను మీ తరపున మీతో పాటు పనిచేస్తానని మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను ఒక్కసారి సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. రేపు జరగబోయే ఎన్నికలు అన్నది ఒక అహంకారానికి ఒక సామాన్యునికి మధ్య జరిగే ఒక యుద్ధమే. తప్పకుండా మనము సామాన్యుని వెంట నిలబడాలి, సామాన్యుడిని గెలిపించుకోవాలి. మళ్ళా మనం పిలిస్తే పలికే నాయకుడిని మనం ఎన్నుకోగల.